అమ్మా ఇటు చూడమ్మా. అన్నా ఇటు చూడాలి. అన్నా ఇటు చూడాలా, ఇటు చూడాలా.
వర్ధిల్లాలి నంబూరు శంకర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నంబూరు శంకర్ గారి నాయకత్వం.
భీమిరెడ్డి లక్ష్మారెడ్డి గారికి స్థలదాత ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను. ఆయనకి పెద్ద మనసుతో శివారెడ్డి, చిన్నపరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి గారు అందరూ ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను. అభినందన తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి మరి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా కొన్ని గ్రామాల్లో ఇంకా కూడా పంచాయతీ ఆఫీసులు కూడా ఏర్పరచుకోలేని పరిస్థితి గత ప్రభుత్వాలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇస్తే నేను మార్పు తీసుకొస్తానని చెప్పాడు. అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఇచ్చిన మరి ఈ ఐదు సంవత్సరాల్లోనే ఒక వ్యవస్థనే మార్చేశాడు. మరి సచివాలయం కానీ, రైతు భరోసా కానీ, హెల్త్ సెంటర్ కానీ. సచివాలయం అంటే మరి మండలం కలెక్టర్ ఆఫీసులో ఉండే పనులన్నీ కూడా మన గ్రామంలోనే మనకి ఎంతో టైం సేవ్ అవుతుంది. మనం ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మన ఇంటికే వాలంటీర్ వచ్చి మనకి పనులన్నీ చేసి పెడతా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా రైతు భరోసా, అట్లాగే హెల్త్ సెంటర్, ఆరోగ్యం మన ఇంటికి వచ్చి టెస్టులు చేసి మనకి ఏమేమి ఉన్నాయో అవి కూడా మెడిసిన్స్ కానీ ఫ్రీగా ఇవ్వటం. ఇంకా ఏదైనా పెద్దదైతే మండలం తర్వాత రాతే గుంటూరు దగ్గరలో ఉన్న హెల్త్ సెంటర్ ఫ్రీగా ఐదు సంవత్సరం ఐదు లక్షల నుంచి కూడా ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఫ్రీగా వైద్యం చేయడానికి హెల్త్ కార్డులు తీసుకురావటం, ఇవన్నీ ఒక పెను మార్పు తీసుకురావటం అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ తీసుకొస్తే మరి ఒక మార్పు వచ్చింది. దాన్ని మధ్యలో కొంత ప్రభుత్వాలు కుంటుపరిచాయి. దాన్ని ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసి మరి అమలు పరచడం మనందరం కూడా మీకు ఇప్పుడు కనపడదు కానీ ఇది రాబోయే రోజుల్లో ఎంతో మేలు చేసే వ్యవస్థలాగా ఇది కనపడుతుంది. మరి చదువు పిల్లలకి స్కూల్స్ కానీ మరి హాస్పిటల్స్ కానీ ఇవన్నీ మార్పు రావడం జరిగింది. మీ ఊరే తీసుకోండి, ఎక్కడో ఎక్కడికో వెళ్ళొద్దు, ఏ గ్రామానికి ఆ గ్రామం మీరే తీసుకోండి. మీ గ్రామంలో ఎంత డెవలప్ అయిందో ఒకసారి ఆలోచన చేసుకోండి. మరి మీ గ్రామంలో దాదాపు నాకు తెలిసి మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు మీ గ్రామానికి నేను డెవలప్మెంట్ గా నేను తీసుకొచ్చి డెవలప్ చేయడం జరిగింది. అట్లాగే మీ గ్రామంలో సంక్షేమం పదమూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా మీ గ్రామానికి ఇంత అమౌంట్ వచ్చిందా? కనీసం దీంట్లో నాలుగో వంతు. మరి గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు ఉండేవి. మీ ఊరికి ఎంత డబ్బు వచ్చిందో ఒకసారి ఆలోచన చేయండి. మరి ఎన్ని స్థలాలు ఇచ్చారో మీరు గతంలో చూడండి. నేను మనం ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఎన్ని స్థలాలు ఇచ్చామో, ఎన్ని ఇల్లు కట్టుకున్నారో ఒకసారి చేయండి. మీ ఊరు ఎదురుగానే మరి మీ ఊర్లో రోడ్డు వేస్తున్నారు, బెల్లంకొండ అమరావతి రోడ్డు. మీ ఊరికి సిమెంట్ రోడ్డు, డ్రైన్ రెండు వేపిస్తున్నాను. ఎంత డెవలప్ జరిగిందో ఒకసారి ఆలోచన చేయండి. మరి ప్రతి ఒక్కరు కూడా నేను కోరేది ఏంటంటే, ఎవరు మంచి చేస్తున్నారో, ఎవరైతే మాట తప్పకుండా అన్ని పనులు చేస్తారో, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఇవన్నీ చూసి మీరు నమ్మకం కలిగితేనే మాకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు అనడం జరిగింది. అభివృద్ధి చేశారంటేనే నాకు ఓటేయండి, లేకపోతే ఓటు వేయొద్దు అని కూడా చెప్తున్నాను నేను. ఎంత ధైర్యంగా ఇది చెప్పే ధైర్యం గత ప్రభుత్వాల్లో ఎవరికైనా చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ పరిపాలించిన మరి ఎమ్మెల్యే కానీ మరి దమ్ముందా, నేను అభివృద్ధి చేశాను నాకు ఓటేయండి అని అడిగే హక్కు ఉందా? మరి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు నేను ఏదైతే చెప్పానో అవి చేశాను, అభివృద్ధి నేను ఏదైతే చెప్పానో అది నేను చేశాను అనే దమ్ముంది కాబట్టి నేను నచ్చితేనే మీకు ప్రజల్లో నేను ఉంటాను అనుకుంటేనే నాకు ఓటేయండి, లేకపోతే ఓటేయక్కర్లేదు, నేను మీ అందరికి అందుబాటులో ఉంటాను అనుకుంటేనే నాకు ఓటేయండి, మీకు మంచి చేస్తాననుకుంటేనే నాకు ఓటేయండి అని చెప్పే దమ్ము గత ప్రభుత్వానికి ఉందేమో ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము ధైర్యంగా అడుగుతున్నాం, మేము అభివృద్ధి చేసాం, మేము సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం అని చెప్పి మేము ధైర్యంగా అడుగుతున్నాం. మమ్మల్ని అందరూ కూడా మీరు పెద్ద మనసుతోటి ఈ ఊరు నాకు మంచి మెజార్టీ వచ్చే ఊరు, మీరందరూ కూడా ఇంకా మంచి మెజార్టీ తీసుకురావాలని చెప్పి గ్రామంలో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి నాకు మంచి మెజార్టీ తీసుకొస్తే ఇంకా అభివృద్ధి చేయడానికి నాకు అవకాశం కల్పిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.